డబ్బులే డబ్బులు లేవు ఎట్లా అని చెప్పేసి ఇది వేలు పోవడం అని చెప్పి ఈయన ఆగిపోయినా ఈయన ఆగిపోయి ఈ క్యాంటీన్ కడమనుకుంటున్నాం మూడు రోజులు పడుకుంటున్నాం అయితే నాకు ఈ తొండి లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా మూత్రం వచ్చిందంటే తెలుస్త పాయింట్లోనే పోతున్నాం పాయింట్లో పోతుంటే రెండు రోజులు పోయేసరికి పెళ్ళొచ్చిందని చెప్పేసి తీసి నిల్లు ఆచి గేట్ ముందు వేసేది ఓకే వేసిన తర్వాత మనం నైట్ తీసుకుపోయి లోపల వేసారు మార్చర్ వెళ్ళిన తర్వాత ఏమైంది తర్వాత పూర్తి తీసుకొచ్చి ఇప్పుడు లోపట నైట్ మొత్తం నైట్ మొత్తం వెళ్ళలేదు నిన్న ఎందులో వేసి నిన్ను అందులో దేని మీద బండబెట్టి కిందనే కిందనేసి వచ్చారు దేనికోసం ఏషోలో అందా మీకు తెలియదు ఇక తిరుమల ఈ చనిపోయిన గిద్దె లెక్క లేదు మరి నిన్న వాళ్ళు చూసి ఈ ఊరికే వాళ్ళు చూసి ఓడిసార్ గద్దే వాళ్ళు వచ్చి నన్ను తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి రాసుకున్నారు ఏ ఊరు వెయ్యింది చాయ్ ఏమి రాసుకున్నారు నేను వచ్చి ఐదు ఆరు రోజులు ఎక్కడికి వచ్చిన హైదరాబాద్ ఎందుకు వచ్చిన అయితే మా చెల్లవారి ఇంటి కాడ ఉన్నా ఎర్రబాడు ఆడ ఈ ట్రీట్మెంట్ లేక ఏం లేక ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయి చూసుకుందాం అని చెప్పేసి ఈ కిడ్నీ ఈ లేక లేదు కాళ్ళు నడవనిచ్చింది రావట్లేదు ఇది లేచలేదు ఇది లేతలేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యాతే ఒక్కడే ఉండవు మీకు ఆధార్ కార్డు లేదు ఆధార్ కార్డు ఒక అటెండ్ అది మీ ఇద్దరు ఉండాలి ఫ్రెండ్ పట్టుకొచ్చుకో అడ్మిట్ అని చెప్పేసి డాక్టర్ అన్నాడు డాక్టర్ అంటే నా కార్డు ఇది లేదు అది లేదు వాడిని పోలేడు పోరాడు శాలరీ డబ్బులు వాడు పోరా అదే నీకెందుకే నువ్వు పోరా మేము మొత్తం కానీ నీ మాట్టింటాం కానీ పోరా ఎవిడెన్స్ అయితే తీసుకొనిరా